మూడుముళ్ల బంధం episode 548. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వంశీ తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ కూర్చుంటాడు. తనకి ప్రతిక్షణం విరాజ్, వైష్ణవి ముగ్గురు కలిసి బాగా ఎంజాయ్ చేసిన రోజులే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఎందుకు పదే పదే నాకు ఆ విరాజ్ గుర్తుకొస్తున్నాడు? ఎంత మర్చిపోతామని అనుకున్నా కూడా ఎందుకు ప్రతిక్షణం నా కళ్ళ ముందు తన రూపం మెదులుతూనే ఉంది. నేను తనని నా ప్రాణ స్నేహితుడని అనుకున్నాను, కానీ తను నా తల్లిదండ్రులను ప్రాణాలు తీసిన హంతకుడు. కానీ ఎందుకు దానిని నా మనసు అంగీకరించడం లేదు? ఎందుకు నాకు ఒకసారి తన వాయిస్ వినాలని అనిపిస్తుంది? ఎందుకో నా మనసు నా మాట వినడం లేదు అని ఆలోచిస్తూ ఇంకా తన దగ్గరున్న ఎవరికీ తెలియని పర్సనల్ నెంబర్తో విరాజ్కి కాల్ చేస్తాడు వంశీ. అది ఒక్క ప్రీతికి మాత్రమే తెలిసిన నెంబర్. విరాజ్ చాలా సీరియస్గా కారులో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. విలియమ్స్ కారుని స్పీడుగా ఆఫీస్ వైపుకి పోనిస్తాడు. అదే సమయంలో విరాజ్ ఫోన్ రింగ్ అవుతుంటే తన చూపును మొబైల్ వైపు పెట్టగానే దానిపై కనిపిస్తున్న నెంబర్ ఎవరిదో అర్థం కాక ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే వంశీ సైలెంట్గా విరాజ్ మాట వింటూ ఉంటాడు. విరాజ్ మళ్ళీ హలో ఎవరు అని అంటుంటే విరాజ్ మాటకి వంశీ కొంచెం కూడా రెస్పాండ్ అవ్వడు. కానీ విరాజ్ మాట తన మనసుని తాకుతుంటే తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. విరాజ్ ఒకసారి నెంబర్ చూస్తాడు. అది అమెరికా నెంబర్ అయి ఉండడం వలన ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. విలియమ్స్ ఎవరు సార్ అని అడుగుతుంటే తెలియదు, ఏదో అన్నోన్ నెంబర్ అని మళ్ళీ తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఫోన్ కట్ అవ్వగానే వంశీ ఫోన్ వైపు చూస్తూ మళ్ళీ విరాజ్కి కాల్ చేస్తాడు. విరాజ్ ఈసారి చిరాకుగా ఫోన్ అటెండ్ చేసి, hello who are you, phone చేసి మాట్లాడాలని తెలియదా? ఎందుకు కాల్ చేస్తున్నారు ప్రతిసారి? ఏదైనా ఇంపార్టెంట్ అయితే కాల్ చేసిన వాళ్ళు మాట్లాడండి, లేకపోతే ఇంకొకసారి చేయకండి అని చెప్పగానే అప్పుడు కూడా విరాజ్కి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు వంశీ నుండి. చిరాకుగా ఫోన్ వైపు చూస్తూ మళ్ళీ ఫోన్ కట్ చేసి సైలెంట్లో పెట్టేసి సీట్లో తన పక్కనే మొబైల్ని పెడతాడు. విలియమ్స్ విరాజ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో వంశీ మళ్ళీ ఫోన్ చేస్తాడు, కానీ విరాజ్ మొబైల్ని సైలెంట్లో పెట్టడం వలన తనకి వినిపించదు. ఇదేంటి, ఇప్పటి వరకు బాగానే మాట్లాడాడు కదా, ఎందుకు ఫోన్ అటెండ్ చేయడం లేదు అని అనుకుంటూ మళ్ళీ డయల్ చేస్తాడు.
ఇంతలో స్పీడ్ బ్రేకర్ రావడం వలన విలియమ్స్ స్పీడ్గా డ్రైవ్ చేయడం వలన ఆ బ్రేక్కి ఫోను సీట్ల నుండి కింద పడి కాలింగ్ ఆన్ అవుతుంది. చూసుకుని డ్రైవ్ చేయి విలియమ్స్, ఇప్పుడంతా కంగారేముంది అని విరాజ్ అంటుంటే, అది సార్ సడన్ బ్రేక్ వచ్చింది అందుకే అని అనగానే, హా విలియమ్స్ చెప్పడం మర్చిపోయాను, రేపు వసు వాళ్ళ ఫ్రెండ్తో కలిసి బయటకు వెళ్తుంది, నువ్వు ఆ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పి తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పు అని విరాజ్ విలియమ్స్తో చెప్తుంటే వంశీకి విరాజ్ మాటలు స్పష్టంగా వినిపిస్తూ ఉంటాయి. ఎవరు ఈ వసు అని మనసులో అనుకుంటాడు వంశీ. తప్పకుండా సార్, నేను వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాను, మీరు వరి అవ్వకండి, మేడంని బాగా మిస్ అవుతున్నారు కదా సార్ అని విలియమ్స్ అడగగానే విరాజ్ వర్క్ చేయడం ఆపేసి వసుధార రూపం కనిపిస్తుంటే చాలా విలియమ్స్, తను దూరంగా ఉంటే చాలా కష్టంగా ఉంది, ఎప్పుడెప్పుడు చూస్తానా అని అనిపిస్తుంది, త్వరగా తన దగ్గరికి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది, తెలియకుండానే నా ప్రాణం అయిపోయింది తను, ఎందుకో తను నా పక్కన లేకపోతే అసలు నేనేనే వాడిని ఉన్నానన్న ఆలోచన కూడా ఉండటం లేదు, నిజంగా కొద్ది రోజుల్లోనే నన్ను ఇంతలా మార్చేసింది రాక్షసి అని విరాజ్ అంటుంటే విలియమ్స్ చిన్నగా నవ్వుకుంటూ, నిజం సార్, మేడం ఇన్నోసెంట్కి ఎవరైనా మేడంకి ఫిదా అవ్వాల్సిందే అని విలియమ్స్ అనగానే విరాజ్ కోపంగా విలియమ్స్ వైపు చూసి, ఎవరూ అవ్వాల్సిన అవసరం లేదు, తను నా సొంతం, నా భార్య అంతే అని అనగానే వంశీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి విరాజ్కి పెళ్ళైపోయిందా? ఎవరో వసూనా? ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి అంటే నిజంగా వైషు చెప్పినట్టు విరాజ్ మనసులో వేరొక అమ్మాయి ఉందా? నిజంగానే విరాజ్ వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? అంటే వైష్ణవిని పూర్తిగా మర్చిపోయాడా? ఇదంతా ఎలా సాధ్యం? అంటే బావ వైషుని పెళ్లి చేసుకున్నాడని తెలుసుకుని తను వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? అసలు ఏం జరిగింది ఇంతకాలం? నాకెవరు సమాధానం చెప్తారు అని వంశీ మనసులో అనుకుంటూ విరాజ్ మాటలు వింటూ ఉంటాడు. నిజమే సార్, సిస్టర్ కూడా మిమ్మల్ని వదిలి ఉండలేదు, అందుకే అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి మరీ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంది అని అనగానే, వాట్, నాకొక్కసారి కూడా కాల్ చేయలేదు కానీ నీకు మాత్రం చేసి జాగ్రత్తలు చెప్తుందా? ఈసారి ఫోన్ చేసినప్పుడు చెప్తాను అని విరాజ్ చిరుకోపంగా అంటుంటే, మీకు చేయకపోవడానికి రీజన్ ఉంది విరాజ్ సార్, ఎందుకంటే మీరు బిజీగా ఉంటారని, అందుకే మీరు చేసే వర్క్ తను మీకు కాల్ చేయడం లేదని చెప్పింది. చూసారా మా సిస్టర్ మిమ్మల్ని ఎంతలా అర్థం చేసుకుందో, అందుకే మీకు కాల్ చేయడం లేదు తప్ప మీపై ఇష్టం లేక కాదు అని విలియమ్స్ అంటుంటే, నేను ఇష్టం లేకపోవడం ఏంటి విలియమ్స్, నేనంటే దానికి ప్రాణం, అందుకే కదా నన్ను వదిలి వెళ్ళలేక వెళ్ళింది. కొన్ని రోజుల్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని తన దగ్గరికి వెళ్ళిపోవాలి, నా వసుని చూడకుండా ఉండడం కష్టం, ఇంకే జీవితానికి నా వసూనే అని మనసులో చిన్నగా నవ్వుకుంటూ మళ్ళీ వర్క్ చేసుకుంటాడు విరాజ్.
ఇంకా ఎవరి దగ్గర నుండి ఎటువంటి మాటలు రాకపోయేసరికి వంశీ ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉంటాడు. అంటే వైష్ణవి చెప్పినట్టు విరాజ్ జీవితంలో వేరొక అమ్మాయి ఉంది, తనని తన భార్యగా అనుకుంటున్నాడు. సో ఇప్పుడు ఆ అమ్మాయి అతని దగ్గర లేదన్నమాట. ఇంకా వైష్ణవి విషయంలో విరాజ్ ఎప్పటికీ ఇన్వాల్వ్ కాడు. కానీ రేపన్న రోజు వైష్ణవికి విరాజ్కి మధ్య ఉన్న రిలేషన్ గురించి బావకి తెలిస్తే అప్పుడు బావ కోపంలో విరాజ్ని ఏమన్నా చేస్తే, నోనో, అలా జరగడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ బావ విరాజ్ని ఏం చేయడానికి వీల్లేదు. తను నా పేరెంట్స్ని చంపినా ఆ కోపం తనపైన ఉన్నా కూడా తనని వేరే వాళ్ళు ఎవరైనా ఏమన్నా అంటే నేను అస్సలు సహించలేను. ఎందుకు తనపై ఇంత ప్రేమను పెంచుకున్నాను? ఎందుకు నా వాళ్ళని నాకు దూరం చేసినా, నా చెల్లెల్ని ఇంత బాధ పెట్టినా కూడా ఎందుకు తనంటే ఇంకా నాకు ఇష్టం పోవడం లేదు? ఆ రోజు వైష్ణవి చెప్పిందన్న ఒకే ఒక్క కారణంతో తన నుండి ఎలాగైనా నా చెల్లెల్ని తప్పించాలని అనుకున్నాను. కానీ ఒక్క క్షణమైనా విరాజ్తో మాట్లాడితే సరిపోయేది కదా. ఎందుకు ప్రతిక్షణం నా మనసు విరాజ్ని చూడాలని అనుకుంటుంది? లేదు, నేనెప్పుడూ తనని కలవను, అప్పుడప్పుడు తన వాయిస్ మాత్రమే వింటాను అని వంశీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వంశీ దగ్గరికి తన్వి వస్తుంది. తన్విని చూడగానే వంశీ తన ఆలోచనల నుండి బయటకు వచ్చి తన్వి వైపు చూస్తూ, ఏంటి తన్వి, ఏ టైంలో వచ్చావు అని అడుగుతాడు. సారీ సార్, డిస్టర్బ్ చేశానా అని తన్వి అడుగుతుంటే, అయ్యో అదేం లేదు, లోపలికి రా అని అనగానే తన్వి ఇంకా లోపలికి వచ్చి కాఫీ సార్ అని అంటుంది. ఇదేంటి, ఇదేమన్నా మార్నింగ్గా కాఫీ తీసుకొచ్చావు అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అది మీరు ఆఫీస్లో అప్పుడప్పుడు నైట్ టైంలో కాఫీ తాగుతూ ఉండేవారు కదా, అది గుర్తుకొచ్చింది అందుకని అంటుంటే, అప్పుడైతే వర్క్ ఎక్కువ చేయడం వలన స్ట్రెస్లో కాఫీ తాగుతూ ఉండేవాడిని అని అనగానే, అవునా, అయ్యో సారీ అని తన్వి కాఫీ వెనక్కి తీసుకుంటుంటే, it's okay, ఇప్పుడు కూడా నాకు చాలా హెడేక్గా ఉంది, కాఫీ తీసుకుని వచ్చి మంచి పని చేశావు, ఇటివ్వు అని చెప్పి వంశీ తన్వి చేతిలో ఉన్న కాఫీని తీసుకుంటాడు. తన్వి చిన్నగా స్మైల్ ఇస్తుంది. కూర్చో అని అనగానే తన్వి చైర్లో కూర్చుంటుంది. వంశీ కాఫీ సిప్ చేస్తూ నువ్వే పెట్టావా అని అడగగానే తన్వి భయంగా లేచి నుంచుని, అవును వంశీ సార్, బాగోలేదా, డికాక్షన్ ఎక్కువైందా లేదా షుగర్ తక్కువైందా అని కంగారుగా అంటుంటే వంశీకి తన్వి ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ, తన్వి నేను ఇంకా ఏ కాంప్లిమెంట్ ఇవ్వలేదు, ఎందుకు నువ్వు అంతలా టెన్షన్ పడుతున్నావు? కాఫీ బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అని చెప్పగానే తన్వి రిలీఫ్గా ఫీల్ అయ్యి చైర్లో కూర్చుంటుంది. అయినా ఎందుకు నువ్వు ఇంతలా కంగారు పడుతున్నావు? అప్పుడు ఆఫీస్లో వర్క్లో చాలా స్ట్రిక్ట్గా ఉండేదానివి, ఎవరితోటి ఎక్కువ మాట్లాడేదానివి కాదు. మరి ఇప్పుడేంటి నన్ను చూస్తూనే భయపడుతున్నావు అని వంశీ అడుగుతుంటే, అప్పుడు వేరు ఇప్పుడు వేరు వంశీ సార్, అప్పుడు నేను మిమ్మల్ని ఇష్టపడలేదు, కొన్ని రోజుల తర్వాత మిమ్మల్ని ఇష్టపడ్డాను. కానీ ఆ విషయం మీకు చెబుదామని అనుకునేలోపే నేనే మీకు దూరంగా వెళ్ళిపోయాను. కానీ ఇప్పటికీ కూడా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అందుకే మీతో ఇలా ఉంటున్నాను అని మనసులో అనుకుని అదే లేదు సార్ అని అంటుంది. ఇంకా వంశీ మరియు తన్వి ఇద్దరు కూడా మాటల్లో పడిపోతారు. అసలు టైం ఎంతైందో కూడా తన్వి చూడకుండా ముచ్చట్లు చెబుతూ ఉంటే వంశీ కూడా తనకి బోర్ కొట్టడం వలన తన్వి చెప్పేది ప్రతిదీ వింటూ ఉంటాడు. విక్రమ్ రూమ్లోకి వచ్చిన తర్వాత ఇక తన నిద్రపోవడం వలన ల్యాప్టాప్ తీసి చాలాసేపు వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా టైం 12 అవుతుండగా ల్యాప్టాప్ క్లోజ్ చేసి బయటకు వచ్చి చూడగానే ఇంకా వంశీ రూమ్లో లైట్ వెలుగుతూ ఉండడం చూసి అర్థం కాక వంశీ రూమ్ దగ్గరికి వచ్చేసరికి వంశీ తన్వి మాట్లాడుకుంటూ ఉంటారు. తన్వి నవ్వుతూ వంశీతో మాట్లాడుతుండడం గమనించి ఇదేంటి ఇంత టైం అయినా కూడా వీళ్ళింకా మాట్లాడుకుంటున్నారు అని విక్రమ్ లోపలికి వెళ్ళి తన్వి అని పిలవగానే తన్వి విక్రమ్ పిలుపుకి ఉలిక్కిపడి లేచి నుంచుని అన్నయ్య అని అంటుంది. తన్వి టైం ఎంతైందో తెలుస్తుందా నీకు? టైం ఇప్పుడు 12 దాటుతుంది, ఇంకా నువ్వు ఈ టైంలో మాటలేంటి? ముందు నీ రూమ్లోకి వెళ్ళు అని విక్రమ్ చాలా సీరియస్గా అంటాడు. సారీ అన్నయ్య అని తన్వి కంగారుగా వంశీ వైపు కూడా చూడకుండా అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వంశీకి తన్వి అలా వెళ్ళిపోగానే ఎందుకో చాలా బాధగా అనిపిస్తుంది. విక్రమ్ వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్ కావాలనే తన్విని కోప్పడతాడు. అసలు వంశీ మనసులో ఏముందో తెలుసుకోవాలని, తన్వి పైన తన ఒపీనియన్ ఎలా ఉందో తెలుసుకోవాలని అనుకుంటాడు విక్రమ్. విక్రమ్ వంశీ దగ్గరికి వచ్చి కూర్చో వంశీ అని అనగానే వంశీ చైర్లో కూర్చుంటాడు. విక్రమ్ కూడా వంశీకి ఎదురుగా కూర్చుని నీకు తన్వి ముందు నుండే తెలుసా అని అడుగుతాడు. తెలుసు బాబా, తను నాతో కలిసి 1 month project work చేసింది, అలా తెలుసు అని అనగానే అవునా, సరే తను ఎంతైనా ఆడపిల్ల కదా, ఇలా పరాయి వ్యక్తితో నైట్ అంతసేపు మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినా మహా అయితే తన్వి ఇంకా ఇక్కడ ఇంకొక 3 days ఉంటుంది, తర్వాత తను బెంగళూరు వెళ్ళిపోతుంది అని అనగానే వంశీ కంగారుగా విక్రమ్ వైపు చూస్తూ అంటే తను మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతుందా అని అడుగుతాడు. విక్రమ్ వంశీ ఫేస్లోని ఎక్స్ప్రెషన్ని గమనిస్తూ అవును, తనుండేది బెంగళూరులో, ఇక్కడ కాదు అని అనగానే అవునా అని చిన్నగా అంటాడు వంశీ.
అంటే తన్వి ఇంకా ఇక్కడ 3 days మాత్రమే ఉంటుందా? ఎందుకు తను వెళ్ళిపోతుందంటే నాకు బాధగా అనిపిస్తుంది అని వంశీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమృత రిత్విక్ అదే నా మరదల పెళ్ళి అని చెప్పి నిత్య తన్వి ఇక్కడికి వచ్చారు. ఇంకొక 3 డేస్లో వాళ్ళ రిసెప్షన్ అవ్వగానే వాళ్ళు బెంగళూరుకి వెళ్ళిపోతారు. అక్కడే వాళ్ళిద్దరూ జాబ్ చేస్తుంది. అలాగే ఈ సంవత్సరం తన్వికి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, మ్యాచెస్ కూడా చూస్తున్నారు అని విక్రమ్ చెప్పగానే వంశీ విక్రమ్ వైపు చూస్తూ, అప్పుడే తనకి పెళ్ళెందుకు బావా, తను చిన్నపిల్ల కదా అని అంటాడు. విక్రమ్ నవ్వుతూ, తను చిన్నపిల్ల అని నీకు అలా కనిపిస్తుందా? 2 years back నీతో కలిసి వర్క్ చేసింది, ఇంకా తను చిన్నపిల్ల ఏంటి వంశీ? వాళ్ళు నన్ను మంచి అబ్బాయిని చూసి చెప్పమని చెప్పారు, కానీ తన్వికి సరిపడా వ్యక్తి ఎవరూ కనిపించడం లేదు. ఆ వ్యక్తి ఒకసారి నా కళ్ళెదురుకు వస్తే నేనే తన్వికి తనకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పగానే వంశీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. సరే అయితే ఇంక నువ్వు పడుకో, రేపు మాట్లాడుకుందాం. తన్వితో కొంచెం తక్కువ మాట్లాడు వంశీ, ఎంతైనా తను పెళ్లి కావాల్సిన అమ్మాయి కదా, నీ మనసులో ప్రీతి ఉంది నీకు తెలుసు కదా అని అనగానే వంశీ ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తాడు. మరి వంశీ ప్రీతిని ఇంకా లవ్ చేస్తున్నాడా లేకపోతే తన్విపై ఇష్టం పెంచుకుంటున్నాడా అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. షో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.